అందరికీ హాయ్ అండి, welcome back to my channel Quick Recipes Telugu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి వెజ్ నాన్ వెజ్ కర్రీస్లోకి ఎంతో టేస్టీగా ఉండే బగారా రైస్ని నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అచ్చం నెయ్యి వేసుకొని చేసుకున్నా మనం తినలేము, అంత టేస్టీగా ఉండదు. కొద్దిగా తిన్నా కడుపు హెవీగా అనిపిస్తుంది. సో ఈ విధంగా 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఆనియన్ని, 2 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము బిర్యానీ స్పైసెస్ అన్నిటినీ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు మనము కుక్ చేసుకుందాం. ఈ బిర్యానీ వచ్చేసి వెజ్ కర్రీస్లో ఆలు కుర్మా, బీన్స్, సోయా కర్రీస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ మనము ఒక 2 మినిట్స్ వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని, ఒక కప్పు వరకు కొత్తిమీర, ఒక కప్పు పుదీనా వేసుకొని ఒక 1 మినిట్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కొత్తిమీర పుదీనా కూడా ఆయిల్లో బాగా మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత నేను ఇక్కడ ఒక 2 గ్లాసెస్ బాస్మతి రైస్ని ఒక 30 మినిట్స్ ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా నానబెట్టి పెట్టుకుంటే రైస్ అనేది తొందరగా కుక్ అవుతుంది. ఈ క్వాంటిటీ వచ్చేసి ఒక 6 మెంబర్స్ వరకు తినొచ్చండి. ఈ విధంగా బాస్మతి రైస్ అంతా వేసుకొని ఒకసారి మనము గరిటతో కలుపుకుందాం. చాలా సింపుల్ ప్రాసెస్. నేను ఇక్కడ ఏ గరం మసాలాలు యూస్ చేయలేదు, ఎక్కువ ఆయిల్ నెయ్యి కూడా వాడలేదు. డైట్ చేస్తున్న వారికి కూడా ఈ రెసిపీ బాగా యూస్ అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఇక్కడ 2 గ్లాసెస్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను కదా. ఒక్క గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వరకు మనము వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా బిర్యానీ స్పైసెస్ అంతా రైస్కి పట్టేలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 2 గ్లాసెస్ బాస్మతి రైస్కి 3 గ్లాసెస్ వరకు వాటర్ పోసుకున్నాను. ఇది వచ్చేసి పర్ఫెక్ట్ కొలత అండి. అన్నం అస్సలు మెత్తగా అవ్వదు, అంత పలుకు కూడా ఉండదు, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. వాటర్ పోసాక ఒకసారి మనము కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు వాటర్ లేకుండా మొత్తం ఇంకిపోయేలా కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టి మనము కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడే సాల్ట్ టేస్ట్ చేసి సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు అంతా కలిపేసుకొని కుక్ చేసుకోవడమే. అంత స్పైసీగా కానీ చప్పగా కానీ లేదు, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే please subscribe to Quick Recipes Telugu. మరో కొత్త వీడియోతో రేపు కలుద్దాం. Until then bye.